మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకుని పాఠశాలలో కల్చరల్ పోటీలు నిర్వహించడం జరిగింది. అనంతరం కాసోజు సాయినాథాచార్యులు ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు పరిక్ష సామాగ్రి, ప్రతి విద్యార్థినికి స్నాక్స్ బౌల్స్ పంపిణీ చేయడం జరిగింది.
అదేవిధంగా నాకు కృష్ణుడు అంటే కొంచెం భక్తి, అందుకని చెప్పి ఆయన జన్మదినం అంటే మన పుట్టినరోజులప్పుడు కూడా అంత గ్రాండ్గా చేసుకుంటూ ఉంటాం. ఆయనది కూడా ఏదో ఒకటి చేయాలని చెప్పి ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కృష్ణుడు
I do it అంటే వేరు, I can do it అంటే వేరు. నేను చేయగలను, నేను చేస్తా, చాలా వ్యత్యాసం ఉన్నది నాన్న. నేను చేస్తాను, చేయగలను. చేస్తావు, ఎప్పుడు చేస్తావు? పర్టికులర్ టైం రావాలి. టైం వస్తుంది మీకు. 10వ తరగతి ఫైనల్ పబ్లిక్ ఎగ్జామ్స్ దగ్గరికి వస్తుంది. ఇప్పటి నుంచే మీరు ఒక క్రమపద్ధతి అనేటువంటి విధానంలో ప్రణాళికాబద్ధంగా చదివితే పెద్ద హార్డ్ ఏం కాదు 10వ తరగతి.